Tollywood star choreographer Jani master కు జనసేన పార్టీ షాక్ ఇచ్చింది. ఓ జూనియర్ డాన్సర్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ను జనసేన కార్యక్రమాలకు దూరంగా ఉండాల్సిందిగా పార్టీ అధినాయకత్వం ఆదేశించింది. అసలు Jani Master విషయంలో ఏం జరిగిందంటే, తెలుగులో స్టార్ కొరియోగ్రాఫర్ గా ఎదిగాడు Jani Master. టాలీవుడ్ తో పాటు ఇప్పుడు తమిళ్, కన్నడ, హిందీ భాషల్లోనూ జానీ బిజీ అవుతున్నారు. 70వ నేషనల్ అవార్డ్స్ లో బెస్ట్ డాన్స్ కొరియోగ్రాఫర్ గా అవార్డు కూడా దక్కించుకున్నారు. ఈ క్రమంలో తెలుగుతో పాటు తమిళ, కన్నడంలో ఫుల్ డిమాండ్ పెరిగిపోయింది జానీ మాస్టర్ కి. తాజాగా లైంగిక వేధింపుల ఆరోపణలు వెలుగులోకి రావడంతో హఠాత్తుగా వార్తల్లోకెక్కాడు. బాలీవుడ్లో నటీమణులు మహిళలపై వేధింపులకు సంబంధించి జస్టిస్ హేమా కమిటీ నివేదిక బహిర్గతమైన తర్వాత అన్ని సినిమా ఇండస్ట్రీస్లో మహిళలపై వేధింపుల విషయం తీవ్ర ప్రకంపనలు సృష్టిస్తోంది. ఫిలిం ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఎదుర్కొన్న మహిళలు ఒక్కొక్కరుగా బయటకు వచ్చి తాము ఎదుర్కొన్న ఇబ్బందులు, వేధింపులను ధైర్యంగా బహిర్గతం చేస్తున్నారు. ఇలా ఓపెన్ గా చెబుతున్న వారిలో పలువురు హీరోయిన్లు కూడా ఉండటం విస్తుగొలిపే విషయం. ఇలా స్టార్ హీరోయిన్లు, ఇతర యాక్టర్లు బాధితుల్లో ఉండటం, వారు తమకు ఎదురైన చేదు అనుభవాలను, వేధింపులను ధైర్యంగా వెల్లడిస్తుండటం హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే మలయాళంలో సిద్దికి, జయసూర్య, దర్శకుడు రంజిత్ పై కేసులు కూడా నమోదయ్యాయి. తాజాగా హీరో నివిన్ పౌలీపై కూడా కేసు నమోదయ్యింది. ఇప్పుడు తెలుగులోనూ ఈ ట్రెండ్ మొదలైనట్లు కనిపిస్తోంది. మాలీవుడ్ లో స్టార్ హీరోలు, డైరెక్టర్లు లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటుంటే టాలీవుడ్ లో తాజాగా లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నారు Star Choreographer Jani Master. గత కొంతకాలంగా తనను లైంగికంగా వేధిస్తున్నారంటూ ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేయటం సంచలనంగా మారింది. Jani Master లైంగికంగా వేధిస్తున్నారంటూ ఓ మహిళా డాన్సర్ హైదరాబాద్లోని రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనపై అత్యాచారం చేయడంతో పాటు గాయపరిచాడని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. దీంతో జానీ మాస్టర్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ ఫిర్యాదులో ఆమె చెన్నై, ముంబై, హైదరాబాద్తో పాటు వివిధ నగరాల్లో అవుట్డోర్ చేస్తున్నప్పుడు, అలాగే నార్సింగిలోని తన నివాసంలో ఉన్నప్పుడు కూడా Jani Master తనపై అనేకసార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని బాధితురాలు ఫిర్యాదు చేసింది. ఆమె ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు 0 FIR నమోదు చేశారు. ఇక సదరు మహిళ నార్సింగి నివాసి అయినందున నార్సింగి పోలీసులకు కేసు బదిలీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన నార్సింగి పోలీసు అధికారి కేసుకు సంబంధించి వివరాలు వెల్లడించారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు విచారణ చేపడుతున్నట్లు తెలిపారు. లైంగికంగా, భౌతికంగా తనను Jani Master వేధించాడని, ప్రాణహాని ఉందని బాధితురాలు ఫిర్యాదు చేసిందని వెల్లడించారు. దర్యాప్తులో భాగంగా విచారణ చేపట్టి ఆధారాలు సేకరించే పనిలో ఉన్నామని, ఆధారాలను బట్టి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పటికే పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు పోలీసు అధికారి వివరించారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నిన్న మాకు రాయదుర్గం పోలీస్ స్టేషన్ నుంచి ఒక 0 FIR రావడం జరిగింది. అక్కడ ఒక victim age about 21 to 22 years, ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కొరియోగ్రాఫర్ ఎవరైతే Jani Master ఎవరైతే ఉన్నారో ఆయన ఆమెని సెక్సువల్గా అబ్యూజ్ చేసినట్టుగా, థ్రెటనింగ్ చేసినట్టుగా, ఎట్ వర్క్ ప్లేస్లో థ్రెటన్ చేసినట్టుగా, సెక్సువల్ అబ్యూజ్ చేసినట్టుగా మాకు జీరో ఎఫ్ఐఆర్ అయ్యి మాకు ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఇక్కడ నిన్న మేము కూడా ఇక్కడ ఎఫ్ఐఆర్ చేసినాము. దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్ వచ్చిన ఎవిడెన్స్ని బట్టి ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాము. దీంట్లో విక్టిమ్ ఎవరైతే ఉన్నారో విక్టిమ్ ఎగ్జామిన్ చేయాల్సి ఉంది, ఎవిడెన్స్ కలెక్ట్ చేయాల్సి ఉంది. As per evidence, collected evidence, further investigation proceed అవుతాము. Thank you, thank you.
ఫిర్యాదులో ఎలాంటి అంశాలు పేర్కొన్నారు?
అదే వర్క్ ప్లేస్లో సో అండ్ సో సెక్సువల్ abuse చేసినట్టుగా, తర్వాత థ్రెటన్ చేసినట్టుగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
మీరు సంప్రదించే ప్రయత్నం ఏమైనా చేశారా? అటు Jani Master కానీ లేకపోతే ఈ యువతి స్టేట్మెంట్ ఏమైనా రికార్డ్ చేశారు?
చేస్తాం, అది ఇన్వెస్టిగేషన్లో భాగంగా చేస్తాం. ముందుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకొని ఆ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ఏముందో ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
జానీ మాస్టర్ను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారు?
లేదు, మేము ముందు మేము ఒక ఎవిడెన్స్ కావాలి కదా, విక్టిమ్ ఇచ్చే ఎవిడెన్స్ని బట్టి, ఆమె స్టేట్మెంట్ని బట్టి ఏముంది అంటే చూస్తాం.
వచ్చిందా సార్ ఇక్కడ?
Thank you.
Victim అందుబాటులోకి వచ్చిందా?
వచ్చినారు, ప్రజెంట్ లేనని చెప్తున్నారు. అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా వస్తానని చెప్తున్నారు. చేస్తాం, యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది చేస్తాం. Thank you.
కాగా జానీ మాస్టర్ కు గతంలోనూ నేర చరిత్ర ఉంది. 2015లో ఓ కాలేజీలో మహిళపై దాడి కేసు నమోదయ్యింది. దీనికి సంబంధించి 2019లో మేడ్చల్లోని స్థానిక కోర్టు జానీ మాస్టర్ కు 6 నెలల జైలు శిక్ష విధించింది. ఇక Jani Master కొద్ది రోజులుగా జనసేన పార్టీలో కొనసాగుతున్నారు. గత ఎన్నికల సమయంలో ఆయన జనసేన పార్టీ కోసం క్రియాశీలకంగా పనిచేశారు. నెల్లూరు, పిఠాపురంతో పాటు అనేక ప్రాంతాల్లో యాక్టివ్గా పనిచేశారు Jani Master. అనేకసార్లు నేరుగా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను కలిశారు. లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో జానీ మాస్టర్ కు జనసేన పార్టీ షాక్ ఇచ్చింది. జనసేన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని పార్టీ అధికారికంగా ఆదేశాలు జారీ చేసింది. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో జానీ మాస్టర్ పై కేసు నమోదైన నేపథ్యంలో పార్టీ నాయకత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఓ ప్రకటనలో తెలిపింది. తక్షణమే నిర్ణయం అమలులోకి వస్తుందని సోమవారం ప్రకటించింది. కాగా టాలెంట్ పరంగా జానీ మాస్టర్ కు వంక పెట్టక్కర్లేదు. 67వ నేషనల్ అవార్డులో బెస్ట్ కొరియోగ్రఫీ అవార్డు అందుకున్న జానీ తాజాగా కన్నడ సినిమా యువరత్నలోని సాంగుకు మరో అవార్డు అందుకున్నారు. తెలుగు డాన్స్ మాస్టర్ 2 సార్లు వేరే భాషల్లో నేషనల్ అవార్డు అందుకోవడం విశేషంగా చెప్పుకోవచ్చు.